సింగరేణిలో రాజకీయ జోక్యం పెరిగిపోవడం వలన సింగరేణి మనుగడకే ప్రమాద పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం రాజకీయ జోక్యం చేయటం వలన సింగరేణి ఆర్థికంగా దెబ్బతిన్నది, క్రమశిక్షణ దెబ్బతిన్నది, కొన్ని అవకతవకలు జరిగినాయి. ప్రభుత్వాలు మారితే సింగరేణి బాగుపడుతుంది, కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకున్నాం. కానీ వాళ్ళ సింగరేణి పరిస్థితి ఏంటంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి వచ్చింది. ఇవాళ సింగరేణిలో రాజకీయ జోక్యం వలన డైరెక్టర్ల పోస్టుల నుంచి మొదలు పెడితే అధికారుల ట్రాన్స్ఫర్లు, కార్మికుల ట్రాన్స్ఫర్ల వరకు రాజకీయ ప్రమేయమే అయిపోయింది. ఇవాళ గత ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్లు, ఇరవై మూడు వేల కోట్లు అప్పుంటే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు పెరిగిపోయింది. ఇవాళ సింగరేణిలో లిక్విడిటీ లేదు. ఇవాళ సింగరేణికి కార్మిక మైన్స్లో కావాల్సిన వస్తువులు కొనడానికి డబ్బు లేదు. ఓపెన్ కాస్టుల్లో డంపర్లు, డోజర్లు, షావల్స్ లేక బొగ్గు కూడా ప్రైవేట్ వాళ్ళకి తీసే పరిస్థితి ఇవ్వటానికి కంపెనీ ఏర్పాటు చేస్తూ ఉన్నది. మరి ఈ పరిస్థితి కొనసాగితే మరి సింగరేణి తొందరలోనే మూలబడే పరిస్థితికి వస్తూ ఉంది. ఒక పక్కనేమో కోల్ ఇండియా బొగ్గు సింగరేణి బొగ్గు కంటే తక్కువ రేటుతో రావడం వల్ల చాలా కంపెనీలు సింగరేణి బొగ్గు మాకు వద్దని తీసుకునే పరిస్థితి లేదు. ఇక ఎవరైనా తీసుకునేదంటే డబ్బు ఇవ్వకుండా పుణ్యానికి బొగ్గు వాడుకునే వాళ్ళే తీసుకుంటూ ఉంటున్నారు తప్ప డబ్బులు ఇచ్చే కంపెనీలన్నీ కూడా వెనక్కిపోతూ ఉన్నాయి. ఇవాళ సింగరేణిలో లాభాలు ఇన్ని వేల కోట్ల రూపాయల లాభాలు వచ్చిన సింగరేణిలో ప్రతి నెలా జీతాలకు డబ్బులు చూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వస్తువులు కొనడానికి డబ్బు లేదు, కాంట్రాక్టర్లు బిల్లులు చెల్లించడానికి డబ్బు లేదు, హాస్పిటల్స్కి కార్మికులు పంపిస్తే వాళ్ళకి కట్టడానికి డబ్బు లేని పరిస్థితి. ఇవాళ సింగరేణి అంటే ప్రైవేట్ హాస్పిటల్ కూడా మాకు వద్దనే పరిస్థితి వస్తూ ఉందంటే ఒకనాడు సింగరేణికి ఉన్నటువంటి ఇమేజ్ ఏంటి, ఇవాళ సింగరేణి పరిస్థితి ఏందనేది మనం ఆలోచన చేయాలి. అట్లనే సింగరేణిలో అనేక సమస్యలు పెండింగ్ ఉన్నాయి.
గుర్తింపు సంఘం పత్రం ఇచ్చి సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు స్ట్రక్చర్ మీటింగ్ జరపరు. అసలు గుర్తింపు సంఘం పత్రము దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలు ఆలస్యం చేశారు రాజకీయ జోక్యం వల్ల. ఇచ్చిన తర్వాత కూడా స్ట్రక్చర్ మీటింగ్ జరగవు. దీనికి రాజకీయమే ఉన్నది వెనక. మరి రెండు వేల ఇరవై రెండులో అన్ని సంఘాలంగా సమ్మె చేసినప్పుడు మారు పేర్ల మీద పనిచేసినటువంటి వాళ్ళని సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేస్తాం, మీరు గెజిట్ పబ్లికేషన్ తెచ్చుకోండి, లేదా తత్సంబంధించినటువంటి ఆధారాలు తెచ్చుకోండి అన్నారు. డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఏది పరిష్కారం చేయకపోగా ఒక ముగ్గురు నలుగురిని మారు పేర్ల మీద పనిచేస్తానని ఈ మధ్య డిస్మిస్ కూడా చేశారు. ఇదెంత అన్యాయం! అట్లనే డిస్మిస్ అయిన కార్మికులందరికీ ఒక అవకాశం ఇవ్వమన్నాం, పరిశీలిస్తామన్నారు, అది లేదు. స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగింది సెప్టెంబర్ ఇరవై ఐదు నాడు, సారీ నవంబర్ నవంబర్ ఇరవై ఐదు నాడు జరిగింది. దాంట్లో జేఎంఈటీల సమస్య, మైనింగ్ స్టాఫ్ సమస్య, ఇంకా కొన్ని మెడికల్ అన్ఫిట్ అయిన వాళ్ళ సమస్యలు ఇవన్నీ పరిశ మాట్లాడారు. కానీ ఇంతవరకు దాని మీద ఏ సర్క్యులర్ లేదు, ఏది రాలేదు. ఇవాళ కార్మికులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియాలో ఇచ్చేది ఇవ్వాలనంటే చైర్మన్ లెవెల్ స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాలంటారు, అది ఇంతవరకు జరగదు. సొంత ఇంటి పథకాన్ని గురించి అయితే జరగదు అది స్ట్రక్చర్ మీటింగు. మరి ఇవన్నీ పెండింగ్ ఉంటే కార్మికులు ఏ విధంగా ఇంట్రెస్ట్తో పనిచేస్తారు? సూపర్వైజర్లైనా అధికారులైనా ఇవాళ సింగరేణి పరిస్థితి ఈ విధంగా అగమ్యగోచరంగా ఉంటే ఏ విధంగా పనిచేస్తారనేది ఆలోచన చేయాలి. ఇక కొన్ని కార్మిక సంఘాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ రాజకీయ జోక్యం వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల సింగరేణి ఈ పరిస్థితి వస్తుందని. కానీ దాని గురించి మాట్లాడకుండా బాయిల మీదకి వచ్చి కార్మికుల దగ్గర ఏఐటీసీ ఏఐటీసీ అని మా మీద చెప్తా ఉన్నారు. అంటే మీరు మమ్మల్ని బలహీనపరచాలని మీరు చూస్తే అది కార్మిక వర్గానికి నష్టం జరుగుతుంది. ఇవాళ గుర్తింపు సంఘంగా బలోపేతంగా ఉండి కార్మికుల సమస్యల మీద కొట్లాడటానికి మీరు ప్రోత్సహించాలి, సహకరించాలి.
అవసరమైతే మేము ఏఐటీసీ ఇవాళ కొత్త ఏం కాదు, గతంలో మూడు నాలుగు సార్లు సింగరేణిలో కార్మికులకి, సింగరేణి కంపెనీకి కూడా కష్టకాలం వచ్చినప్పుడు ఏఐటీసీ నిలబడ్డది, పోరాటాలు చేసింది, కార్మిక వర్గాన్ని చైతన్యపరిచింది. తప్పనిసరిగా మేము మా పాత్ర వహిస్తాం. కార్మిక వర్గానికి, సింగరేణికి లాభం చేసే పద్ధతికి మేము కార్యక్రమాలు తీసుకుంటాం. అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.